Good news, good news, good news. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులకి, అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా ఉండే రైతులందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు విడుదలయ్యాయండి. సో వీడియోలోకి వెళ్ళి వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, సో వీటికి సంబంధించి కండిషన్లు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా రైతులు ఈ పథకాలకు సంబంధించిన లబ్ధి పొందాలి, సో ఎలా అప్లై చేసుకోవాలి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మీరు ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, రైతులకు సంబంధించి వచ్చే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి లబ్ధి పొందాలి అనుకుంటూ ఉన్నట్లయితే వెంటనే వీడియో కిందనే ఉన్న బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా చూసే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి. సో దాంతోపాటు ఈ పథకాలకు సంబంధించి మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి, నేను ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై ఇస్తాను. మరి ఇన్ఫర్మేషన్లోకి వచ్చినట్లయితే చూడండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనగా కూటమి ప్రభుత్వం రైతులందరికీ ఈ వేసవి కాలంలో వేసుకోబోయే పంటలకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ డబ్బులు విడుదల చేయనుంది. సో ఒక్కొక్క రైతు ఖాతాలోకి పదివేల రూపాయలు డైరెక్ట్గా జమ చేస్తుంది. సో దీనికి సంబంధించి గతంలో రైతులు అంటే గత ప్రభుత్వంలో రైతులు ఏవైతే ఫేక్ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసి ఇలా ఎవరైనా డబ్బులు పొందుతూ ఉన్నారా అనే దానిపై వెరిఫికేషన్లు అయితే స్టార్ట్ చేసింది. ఈ వెరిఫికేషన్ల తర్వాతనే రైతుల ఖాతాల్లోకి మొదటి విడత కింద అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయనుంది. సో ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఎవరైతే గత ప్రభుత్వంలో పొందుతూ ఉంటారో అలాంటి వాళ్ళందరి దగ్గరకు వచ్చి వెరిఫికేషన్లు కంప్లీట్ చేసుకున్న తర్వాత సో మీకైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తారు. సో అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాంతోపాటు మొత్తం దేశవ్యాప్తంగా ఉండే రైతులకు మనకు వేసవి కాలం పంటలకు సంబంధించిన పెట్టుబడి సాయాన్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. సో దీనికి సంబంధించి డైరెక్ట్గా డీబీటీ విధానంలో కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేస్తుంది. సో ఎవరైతే రైతులు తమ ఆధార్ కార్డులని వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి లింక్ చేసుకొని ఉంటారో వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లో మొదటగా డబ్బులు జమ అవుతాయి. కాబట్టి రైతులందరూ తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డుని లింక్ చేసి పెట్టుకోండి. సో మనకు త్వరలోనే వేసవికాలం పంటలకు సంబంధించిన పెట్టుబడి సాయాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పథకం పంతొమ్మిదో విడత కింద డబ్బులు అయితే విడుదల చేయనుంది. సో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి రెండు వేలు, దాంతోపాటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద పదివేలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం కింద జమ కానున్నాయి. సో రైతులందరూ ఖచ్చితంగా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేసుకొని రెడీగా ఉండండి, మీ ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి. సో మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడగండి. అదేవిధంగా ఈ పథకాలకు సంబంధించి అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్లు మీరు ఎప్పుడు గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే ఫస్ట్ మీరే తెలుసుకోవచ్చు. ఎలా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి ఎలాంటి పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వెంటనే వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాము. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.